హాయ్ అండి, గోంగూర పప్పు ఎలా వండుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. నాకు తెలిసి ఈ గోంగూర పప్పు నచ్చని వాళ్ళంటూ ఉండరు, ఎలాంటి వాళ్ళైనా సరే తింటారు. అయితే ఎలా వండుకోవాలంటే ముందుగా కందిపప్పును కడుక్కోవాలి. పెసరపప్పు కావాలనుకున్న వాళ్ళు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత గోంగూర 2-3 సార్లు కడుక్కున్నాక అందులో వేసుకోవాలి. మీరు పప్పు వేరేగా గోంగూర వేరేగా ఉడకబెట్టుకోవచ్చు కావాలంటే. నేనైతే రెండు కలిపే వండేస్తున్నాను. తర్వాత వంకాయ ఉంటే వంకాయ కోసుకొని వేసుకోవచ్చండి. తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలను వేసుకోవాలి ముక్కలుగా కోసుకొని. పచ్చిమిర్చి వేసుకోవాలి, మా దగ్గర లేదు అందుకనే నేను రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే 4-5 వేసుకున్నా బాగుంటుంది. తర్వాత వాటి తగ్గ వాటర్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని కుక్కర్ పెట్టుకోవాలి. నేను ఒక చిన్న చిట్కా చెప్తానన్నాను కదండి, పప్పు పొంగిపోతుంది కదండి. అయితే పప్పు పొంగకుండా ఉండాలంటే కుక్కర్ కప్పుకున్న బెల్ట్ తీసి కడుక్కోవాలి. తర్వాత ఆ కప్పు కూడా కడుక్కోవాలి. ఆ బెల్ట్ కడిగేసి అప్పుడు పెట్టాలండి, ఇలా అయితే పొంగదు. తర్వాత కుక్కర్ కప్పు పెట్టాక విజిల్ కడిగేసి పెట్టానండి. సరే, చాలాసేపటి నుండి మరుగుతుంది కానీ పొంగట్లేదు. అందరూ అంటారు 3-4 విజిల్కి ఉడికిపోద్దని, అలా ఏం కాదండి. ఒక 5-6 విజిల్కి ఉంచుకుంటే మెత్తగా ఉడుకుద్ది. మనకి టైం ఉందనుకుంటే ఒక 2-3 నిమిషాలు గ్యాస్ ఆపేసాక వదిలేయాలండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. తర్వాత ఇలా కవ్వం కొట్టుకొని మనకి పలచగా ఉందా చిక్కగా ఉందా చూసుకోవాలి. పలచగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వాటర్ యాడ్ చేస్తానండి, మా పిల్లలకి ఇదంటే చాలా ఇష్టం, 3 పూటలు కావాలంటారు. తర్వాత వాటి తగ్గ ఉప్పు, కారం, పసుపు వేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ యాడ్ చేస్తాం కాబట్టి ఒక 5-6 నిమిషాలు ఉడకబెట్టామనుకోండి, ఈ పప్పు మరుసటి రోజుకున్నా పోదండి. అలా చేయడం వల్ల బెల్ట్ అలాగ కడిగి పెట్టినా సరే కుక్కర్లో పప్పు పొంగిపోయింది అనుకోండి, బెల్ట్ మార్చుకుంటే సరిపోద్దండి. పైన కుక్కర్ కప్పు పట్టుకొని వెళ్తే వాళ్ళే మార్చేస్తారు, ఎంత పడదండి, చాలా తక్కువ రేటే పడుతుంది. నేనైతే ఒక 10 నిమిషాలు మరగబెడతానండి. అలాగా వాటర్ పోసాను కదా, తర్వాత ఏమో ఎల్లుల్లిపాయతో తాలింపు పెట్టుకుంటే సరండి. మీరు ఎలా వండుతారో గోంగూర పప్పు ఒకసారి కామెంట్ పెట్టండి. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి. ఇంకెందుకు ఆలస్యం, ఇలా గోంగూర పప్పు వండి మీ పిల్లలకి పెట్టండి. సరే ఫ్రెండ్స్, ఉంటానండి, బాయ్. నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సరే ఉంటానండి, లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.